ఈరోజు మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ యొక్క మీడియా సమావేశంలో పాల్గొంటున్నటువంటి మా సహచర బీజేపీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఒక ఇంపార్టెంట్ ఇష్యూ మీద ఈ ప్రెస్ మీట్ చేయటం జరుగుతుంది. అది ప్రత్యేకించి రైతులకు సంబంధించింది. మీ అందరికీ తెలుసు, అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ ఎంతో ఆర్భాటంగా ఆరు గ్యారెంటీలు అభయహస్తం పేరు మీద అనేక హామీలు, వరాలు ఇవ్వటం జరిగింది. అందులో ముఖ్యంగా ఈరోజు ఆరు గ్యారెంటీల పేరుతో ఈరోజు రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు మోసాలు చేస్తుంది. చెప్పింది ఆరు గ్యారెంటీలు, చేసేది ఆరు మోసాలు రైతులను. ప్రత్యేకించి వాళ్ళు ఏం చెప్పారు, డిసెంబర్, మీరు అందరికీ సాక్ష్యం మీ యొక్క వీడియోసే, మీ మీడియా మిత్రుల వీడియోసే ఉన్నాయి. డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. మోసం చేశారు. ప్రతి క్వింటల్ వడ్లకు ఐదు వందల రూపాయలు మోసం చే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. మోసం చేశారు. రైతు భరోసా పేరు మీద ఎకరాకు పదివేలు కాదు చెప్పారు, మోసం చేశారు. కౌలు రైతులకు ఎకరాకు పదిహేను వేలు ఇస్తామన్నారు, ఊసే లేదు, మళ్ళీ అది మోసం చేశారు. అదేవిధంగా రైతు కూలీలకు, ఇది పెద్ద మోతబద్ది. అసలు రైతు కూలీలు అంటే పాపం వాళ్ళందరూ లాభపడాలి, వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు దేశంలో, నేను ఒక్కడిని పట్టించుకుంటానని ఉత్తర ప్రగల్భాలు పలికి ఒక్కొక్క రైతు కూలీకి పన్నెండు వేలు ఇస్తామని చెప్పి వాళ్ళని మోసం చేశారు. అదేవిధంగా ఫసల్ బీమా యోజన అమలు చేసి ప్రతి ఎకరాకు నష్టపోయిన ఎకరాకు ఇరవై ఐదు వేలు ఇస్తామని హామీ పత్రంలో ఇచ్చి అది మోసం చేశారు. ఈరోజు చెప్పాలంటే ఆరు గ్యారంటీల పేద పేరు మీద ఈరోజు ఆరు మోసాలు చేశారు. సాధారణంగా చీటింగ్ చేస్తారు, కానీ రేవంత్ రెడ్డి గారు డబుల్ చీటింగ్ చేశారు. చాలా దారుణం. ఈరోజు మీ అందరికీ తెలుసు, సాక్షాత్తు భువనగిరి ప్రచారంలో భాగంగా అవి పార్లమెంట్కి వచ్చినప్పుడు దేవుడి మీద లక్ష యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవుడి మీద ప్రమాణం చేసి ఏం చెప్పాడు, ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. సాధారణంగా ముఖ్యమంత్రి ప్రమాణం చేయాల్సిన అవసరం లేదు. నీకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది ఏంది?
నువ్వు చెప్పింది అమలు చేయటానికి. ఎవరింట్లో నువ్వు దొంగతనం చేయలేదు, నేను ప్రమాణం చేసి నేను దొంగతనం చేయలేదు, నీ సొమ్ము తీసుకోలేదు, నీ పర్సు కొట్టేయలేదు అని చెప్పడానికి. అది ముఖ్యమంత్రి స్థాయిలో చేయాల్సింది. దేవుడి మీద ప్రమాణాలు కాదు, కేవలం నమ్మకం కల్పించాలి. కానీ ఈరోజు దానికి ఒకటి ఒక మెలిక పెట్టాడు. నువ్వు అప్పు తీసుకుంటావా, సప్పు తీసుకుంటావా, నాలుగు నెలలు కడుపు కట్టుకుంటావా, తినేది ఆపుతావా? అయినా ఇప్పుడు నేను చెప్పేది కాదు, నాలుగు నెలలు తినకుండా ఆపితే రైతు రుణమాఫీ నలభై వేల కోట్లు, అంటే నెలకు పదివేల కోట్లు తింటున్నట్లు లెక్కలు చెప్పారు. కానీ ఈరోజు ఎన్నికలు కాదని ఏం చెప్పాడు? రైతు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, దాంట్లో రుణాలు తీసుకొని చేస్తాం. అంటే నీ రుణాలు రాకుంటే బ్యాంకులు నీకు రుణాలు లేకుంటే చేయవా? నీకు స్టేట్ లేదా, రాష్ట్రం లేదా, పన్నులు రావా, బడ్జెట్ లేదా? అంటే ఇది కూడా నేను ముందే చెప్పాను, ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు మరోసారి, సాధారణంగా సంవత్సరానికి ఒక్కసారి ఏప్రిల్ ఫూల్ ఉంటుంది డే, కానీ రేవంత్ రెడ్డి గారి పుణ్యం అంటూ, ముఖ్యమంత్రి గారి పుణ్యం అంటూ ఆగస్టు ఫిఫ్టీన్త్ కూడా ఏప్రిల్ ఫూల్ డే చేయబోతున్నాడని నేను ముందే హెచ్చరించడం జరిగింది. అదే జరుగుతుంది. ఈ రైతు కార్పొరేషన్ కొత్తగా పెట్టడం ఏంటంటే, రైతు కార్పొరేషన్ పెట్టాను, నేను లోన్లు అడిగాను, ఎవరు లోన్లు ఇవ్వలేదు, లేదా కేంద్రం సహకరించలేదు, కానీ అందుకొరకు నేను ఇవ్వలేకపోయినా అని నెపం చాపటానికి ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రక్రియ. కానీ ఇది మీలాంటి చిత్తశుద్ధి లేదు, ఎవరు ప్రజలు నమ్మరు. ఈ యొక్క రైతుల్ని మోసం చేసిన వాడు ఎవడు బాగుపడడు. ఇంకోటి మోసం, పచ్చి మోసం ఏంటి? ఈరోజు రైతు రుణమాఫీకి ఎంత కావాలి? రైతు రుణమాఫీకి దాదాపు వాళ్ళ లెక్కల ప్రకారం ముప్పై రెండు వేల కోట్లతోని కోట్ల నుంచి నలభై వేల కోట్ల రూపాయలు కావాలి. అంటే నలభై వేల కోట్ల రూపాయల అప్పు వీళ్ళు తీసుకురావాలి. నువ్వు అప్పు చేస్తావా, నోరు కట్టుకుంటావా, కడుపు కట్టుకుంటావా, లేకుంటే డబుల్ are tax బంద్ చేసుకుంటావా, అది రైతులకు సంబంధం లేదు. రైతులకు కావాల్సింది నువ్వు రుణమాఫీ చేస్తావా లేదా. కానీ సాకులు వెతుకుతున్నాడు మొదలే, తెలివైనవాడు కాబట్టి సాకులు వెతుకుతున్నాడు. ఇంకో అంశం, ఈరోజు యాసంగిలో దాదాపు యా యాభై నాలుగు లక్షల ఎకరాల్లో వరి నాట్లు పడ్డాయి. ఈ యాసంగి పంటలో యాభై నాలుగు లక్షల ఎకరాల్లో వరి పంట పండినాయి, నాటారు. దాంట్లో దాదాపు వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అంటే ఒక కోటి యాభై లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి అవుతుంది ఇప్పుడు. ఒక కోటి యాభై లక్షల టన్నులు అంటే పద్ పదిహేను కోట్ల క్వింటల్ల వడ్లు ఈరోజు దిగుబడి ఈరోజు రాష్ట్రంలో వస్తుంది. అంటే పదిహేను మీరు ఇచ్చిన హామీ ప్రకారం, ఈయన ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి క్వింటల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలి. మనం ఇచ్చింది కాదు, ఆ యొక్క అభయహస్తం పత్రంలో మేనిఫెస్టోలో ఉన్నది మూడో నాలుగో లైన్లు. ప్రతి క్వింటల్కు మీరు ఖచ్చితంగా ఇచ్చిన హామీ ప్రకారం ఐదు వందల రూపాయలు ప్రతి క్వింటల్కి ఇవ్వాలి. ఈరోజు పదిహేను కోట్ల క్వింటల్ అంటే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రైతులకు ఈరోజు బాకీ ఉన్నారు. ఇప్పుడు క్వింటల్ కాదు, కాంటా వేసే దిక్కు లేదు. నిన్న చూశారు మా భువనగిరిలో రైతులందరూ స్వచ్ఛందంగా రోడ్ల మీద ఎక్కారు. ఎందుకంటే పది రోజుల నుంచి కొనే దిక్కు లేదు, కాంటా వేసే దిక్కు లేదు. అది దుస్థితి. అదే అంటే ఈరోజు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎగ్గొట్టడానికి, ఇచ్చిన హామీని ఎగ్గొట్టడానికి ముఖ్యమంత్రి సన్న వడ్లైతే ఇస్తా అన్నాడు. ఇంతకంటే చీటింగ్ ఏమన్నా ఉందా? నువ్వు అదే హామీ పత్రంలో అసెంబ్లీ మేనిఫెస్టో అభయహస్తంలో ఎక్కడైనా సన్న వడ్లు అని ప్రకటించినవా? సన్న వడ్లు అని ప్రకటించినవా? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తొంభై శాతం మంది దొడ్డు వడ్లే పండిస్తారు. తొంభై శాతం దొడ్డు వడ్లే పండిస్తారు. కేంద్ర ప్రభుత్వం కూడా చాలా వరకు దొడ్డు వడ్లదే కొంటది. అంటే ఇంకో ఈయన ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పద్ధతి ఎట్లా ఉందంటే, నక్క కొంగని డిన్నర్ పిలిచి, నక్క ఉంటే మనకు చిన్నప్పుడు చదువుకున్నాం, మీ అందరు గుర్తుందో లేదు, నక్క చాలా ఆప్యాయంగా కొంగను విందుకు పిలిచి పళ్ళెంలో పాయసం పెట్టిందంట. కొంగ తాగలేదు, తినలేదు. ఇట్లనే ఈ రుణ ఏదైతే బోనస్ ఉందో సన్నవడ్లు రైతులు పండించలే కాబట్టి నేను ఇయ్యలే. మరి ఆ మాట ముచ్చట మొదలైన హామీ పత్రం చెప్పాలి కదా. అంటే ఇంత ఒక చీటింగ్, అంటే డబుల్ చీటింగ్, ట్రిపుల్ చీటింగ్ అనేది నేను నాకు తెలిసిన రాజకీయ జీవితంలో గత పదిహేను సంవత్సరాలుగా రాజకీయంలో ఉన్నా కానీ, ఉద్యమంలో ఉన్నాను, ఎంపీగా ఉన్నాను, మాజీ ఎంపీగా ఉన్నాను, ఇప్పుడు అభ్యర్థిగా ఉన్నా కానీ ఇంతగానో బేషరతుగా ఎలాంటి సిగ్గు లజ్జ లేకుండా చీటింగ్ చేయటం మాత్రం నేను ఎవ్వరిని చూడలేదు. ఒక్కటి మాత్రం నేను చెప్పగలను, ఒక్కటి మాత్రం నేను చెప్పగలను, ఈ అభయహస్తం అనేది భస్మాసురాస్తమైంది రైతు రైతుల పాలిట. ఇప్పటికే బోర్లు ఎండిపోయినాయి, కష్టాలు వచ్చినాయి, పొలాలు ఎండిపోయినాయి, థర్టీ పర్సెంట్ దిగుబడి తగ్గిపోయింది. ఇప్పుడు అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఎలా చెప్పబుద్ధి అవుతుందో నాకు అర్థం కావట్లేదు. నేను బీజేపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నా, ఒకవేళ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోతే, ప్రతి క్వింటల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వకపోతే, రుణమాఫీ చేయకపోతే, ఇదే వరి కుప్పల కుప్పల్లో వాళ్ళ యొక్క రాజకీయ భవిష్యత్తు సమాధి అవుతుంది. రైతులే సమాధి చేస్తారు రాజకీయ భవిష్యత్తు. అందుకొరకు ఇట్లాంటి దుశ్చర్య చేయొద్దు, ఇట్లాంటి చీటింగ్ చేయొద్దు, ఇట్లాంటి డబుల్ చీటింగ్ చేయొద్దని హెచ్చరిస్తూ త్వరలోనే మా యొక్క అధ్యక్షుడి, మా యొక్క శ్రీధర్ రెడ్డి గారు కిసాన్ మోర్చా అధ్యక్షులు ఉన్నారు. వారి యొక్క హయాంలో ఈ యొక్క అంశాన్ని ప్రతి రైతుకు దగ్గర తీసుకెళ్లి ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టి వాళ్ళ మెడలు ఉంచి వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు బీజేపీ పార్టీ వదలదని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. Thank you. ఏమన్నా క్రాస్ క్వశ్చన్ ఉందా? లేకుంటే మన ఖచ్చితంగా ఏంటంటే చాలా మంది అనుకుంటారు పిల్లి కళ్ళు మూసుకొని పాలు దాక్కుంటే ఎవరు చూడరనుకుంటారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, అందరూ మనసులో పెట్టుకున్నారు. అది బ్యాలెట్ బాక్స్లో వ్యక్తమవుతుంది. ఈరోజు పార్లమెంట్లో అత్యధికంగా ఓట్లు జరగటం, స్వచ్ఛందంగా జరగటం, ఖచ్చితంగా pro Modi anti Congress vote మాత్రం ఈరోజు స్పష్టంగా మనకు కనిపిస్తుంది. అలా ఎలాంటి డౌట్ లేదు. మేము కింది నుంచి స్టార్ట్ చేసినాం, గట్టి పోటీ ఎదుర్కొన్నాం, కానీ అధిగమించాం. నా వెనక మోడీ ఉన్నారు, నా పక్కన నా బలగం ఉంది, ఖచ్చితంగా గెలిచి తీరుతాం.